కమల్ పల్లవి వాళ్ళతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పూజ జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ పల్లవి వాళ్ళు ఆ పూజను జరుపుకుంటూ ఉంటారు. పంతులు గారు నువ్వు నుదుటి మీద బొట్టు పెట్టు నాయనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే పల్లవికి నుదుటి మీద బొట్టు పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంగా కమల్ని అయితే చూస్తూ ఉంటుంది. ఏంటి ఇదంతా నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు అయితే అమ్మ నా పూజ అయితే పూర్తయిపోయింది, నేను ఇంకా వెళ్ళడానికి నాకు నా సంభావన ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే సరే పంతులు గారు మీరు ఒక ఐదు నిమిషాలు ఆగండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవికి అయితే అవును కదా నా దగ్గర డబ్బులు లేవు కదా, ఇప్పుడు నా దగ్గర అథారిటీ లేదు కదా అని చెప్పేసి అయితే గుర్తు వస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసిన పల్లవి అయితే మీరు ఎన్నిసార్లు అడిగినా సరే ఇవ్వదు, ఎందుకంటే తన దగ్గర ఏ అథారిటీ కానీ పవర్ కానీ ఇప్పుడు లేదు, అందుకే మీకు పంతులు గారు మీకు అక్క అయితే ఇవ్వలేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే పల్లవి మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య కూడా ఏంటి పల్లవి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం అవును ఇప్పుడు మా అక్క చేతిలో పవర్ లేదు, నా చేతుల్లో ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే పల్లవి నువ్వేం మాట్లాడుతున్నావు, ఎక్కడ ఏం మాట్లాడాలో నీకు అర్థం కాదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి ఇప్పుడు పెద్ద కోడల చేతుల్లో పవర్ లేదా, వేరే వాళ్ళకి దక్కిందా అంటే ఏదో పెద్ద తప్పే చేసి ఉండాలి, అందుకే కదా వాళ్ళ మామయ్య ఇలా చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన పల్లవి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.